కంసుడు ధూమ్రాసురుడు అనే అసురుణ్ణి పిలిచి బర్సానాలో బృందావనం కూడా ఉందని, అందుకు ఐదు వందల ఎడ్ల బండి ధాన్యం తనకు పన్ను రూపంలో చెల్లించమని ధూమ్రాసురుడికి చెప్తాడు. ధూమ్రాసురుడు బర్సానాకు వచ్చి అందరినీ భయభ్రాంతుల్ని చేసి ఆ సందేశం ఇచ్చి వెళ్తాడు. బరసానా ప్రధాని అయిన రాధ కృష్ణుడి ఆదేశం మేరకు రెండు ఎడ్లబండి ధాన్యం పంపిస్తుంది. ప్రతిరోజు రెండు ఎడ్లబండి ధాన్యం చెల్లిస్తాము అని సందేశం పంపిస్తుంది. అందుకు కంసుడు కోపించి ధూమ్రాసురుడిని బర్సానాపై దాడి చేయమని పంపిస్తాడు. రాధాకృష్ణులు తమ శక్తితో నిప్పు బాణాన్ని ధూమ్రాసురుడిపై వదులుతారు. దానితో ధూమ్రాసురుడు అంతమవుతాడు. కంసుడు ధూమ్రాసురుడు మరణించాడు అని తెలుసుకొని ఐదు వందల ఎడ్లబండి ధాన్యం ఒకేసారి చెల్లించమని, లేకపోతే బరసానాల నుండి బృందావన వాసులను బయటికి పంపించాలని ఆదేశమిస్తాడు. అప్పుడు రాధ షావుకార్ల దగ్గర తన ఇంటిని, బర్సానాన్ని తాకట్టు పెట్టి ఐదు వందల ఎడ్ల బండి ధాన్యాన్ని తీసుకుని కంసుడి దగ్గరికి పంపిస్తుంది. అలా రాధ బృందావన వాసుల్ని, కృష్ణుని కాపాడుతుంది. జై శ్రీకృష్ణ. కంసుడు ధూమ్రాసురుడు అనే అసురుణ్ణి పిలిచి బర్సానాలో బృందావనం కూడా ఉందని, అందుకు ఐదు వందల ఎడ్ల బండి ధాన్యం తనకు పన్ను రూపంలో చెల్లించమని ధూమ్రాసురుడికి చెప్తాడు. ధూమ్రాసురుడు బర్సానాకు వచ్చి అందరినీ భయభ్రాంతుల్ని చేసి ఆ సందేశం ఇచ్చి వెళ్తాడు. బరసానా ప్రధాని అయిన రాధ కృష్ణుడి ఆదేశం మేరకు రెండు ఎడ్లబండి ధాన్యం పంపిస్తుంది. ప్రతిరోజు రెండు ఎడ్లబండి ధాన్యం చెల్లిస్తాము అని సందేశం పంపిస్తుంది. అందుకు కంసుడు కోపించి ధూమ్రాసురుడిని బర్సానాపై దాడి చేయమని పంపిస్తాడు. రాధాకృష్ణులు తమ శక్తితో నిప్పు బాణాన్ని ధూమ్రాసురుడిపై వదులుతారు. దానితో ధూమ్రాసురుడు అంతమవుతాడు. కంసుడు ధూమ్రాసురుడు మరణించాడు అని తెలుసుకొని ఐదు వందల ఎడ్లబండి ధాన్యం ఒకేసారి చెల్లించమని, లేకపోతే బరసానాల నుండి బృందావన వాసులను బయటికి పంపించాలని ఆదేశమిస్తాడు. అప్పుడు రాధ షావుకార్ల దగ్గర తన ఇంటిని, బర్సానాన్ని తాకట్టు పెట్టి ఐదు వందల ఎడ్ల బండి ధాన్యాన్ని తీసుకుని కంసుడి దగ్గరికి పంపిస్తుంది. అలా రాధ బృందావన వాసుల్ని, కృష్ణుని కాపాడుతుంది. జై శ్రీకృష్ణ.